యోగాయ నమఃకి స్వాగతం. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. Feel the vibrations of the prayer. మెల్లిగా మీ రెండు చేతుల్ని రబ్ చేసుకోండి. తర్వాత కంటి మీద పెట్టుకోండి. ఇప్పుడు మనం మెడిటేషన్లో చాలా సులువైనది, చాలా ఉత్తమమైనది, ఈజీ ప్రాక్టీస్ అయినటువంటి నాదానుసంధాన ధ్యానాన్ని నేర్చుకోబోతున్నాం. నాద అంటే సౌండ్, అనుసంధాన అంటే సింక్రనైజేషన్. ఎప్పుడైతే మనం యాక్టివ్ మెడిటేషన్స్ని ఈజీగా నేర్చుకొని చేయగలుగుతామో అప్పుడు మనకు ప్యాసివ్ మెడిటేషన్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా సెట్ అవుతాయి. ఎందుకు అంటే ఇక్కడ ఒక పని ఉంది, ధ్యానంలో ఎలాంటి పని ఉండదు. కానీ నాదానుసంధాన ధ్యానంలో మనము ఒక పని చేయబోతున్నాం. ఏం పని అంటే అకార, ఉకార, మకార, ఓంకార అనే ఈ 4 అక్షరాలను ఒకదాని తర్వాత ఒకటి 5 రౌండ్ల చొప్పున ఒకదాని తర్వాత ఒకటి వివిధ ముద్రల్లో మనం సాధన చేయడం ద్వారా మన మనస్సు మీదకి, మన శ్వాస మీదకి ఒక ఏకాగ్రత పట్టు సాధించి అప్పుడు ధ్యానంలో సఫలీకృతం అవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఈ నాదానుసంధాన అనే ధ్యానము ఫ్యూచర్లో మనం చేయబోయే అడ్వాన్స్డ్ మెడిటేషన్స్కి ఒక వార్మప్ లేదంటే ప్రిపరేషన్ లాంటిది. సో ఈ నాదానుసంధాన ధ్యానం చేయాలి అంటే మనం పద్మాసనంలో కూర్చోవచ్చు, లేదంటే వజ్రాసనంలో కూర్చోవచ్చు, లేదంటే సుఖాసనంలో కూర్చోవచ్చు. అయితే ఈ ప్రాక్టీస్లో మనం పూర్తి ప్రాక్టీస్ని కళ్ళు మూసి చేయబోతున్నాం. కాబట్టి కళ్ళు మూసే ముందే మనం ఉపయోగించే ముద్రలని తెలుసుకోవాలి. మనం ఏ ఏ అక్షరాలను ఉచ్చరించబోతున్నామో తెలుసుకోవాలి. ఆ అక్షరాలు ఉచ్చరించేటప్పుడు మనం మన శరీరంలో ఏ భాగాల పట్ల ఎరుకతో ఉండాలో కూడా గమనించుకోవాలి.
అయితే ఈ ప్రాక్టీస్లో మనం ఉపయోగించే ముద్రలు చిన్ముద్ర, చిన్మయ ముద్ర, తర్వాత ఆదిముద్ర, బ్రహ్మముద్ర. మొత్తం మనం 4 ముద్రల్ని ఉపయోగించబోతున్నాం. చిన్ముద్ర ఎలా చేయాలి? మీ చూపుడు వేలు బొటన వేలు టచ్ చేసి మీ రెండు చేతుల్ని మోకాళ్ళ మీద పెట్టాలి. దీనిని చిన్ముద్ర అంటారు. అయితే ఈ చిన్ముద్రలో మనం అకారాన్ని చేయబోతున్నాం. ఎలా అంటే శ్వాసని లోపలికి తీసుకొని కంప్లీట్గా మన నోరుని ఎక్కువగా తెరవడం ద్వారా అకారాన్ని ఉచ్చరించడం చేస్తాం. ఎలా? శ్వాస తీసుకొని ఆ ఎంత వీలైతే అంత పొడవుగా స్ట్రెచ్చింగ్ చేస్తూ అకారాన్ని చేస్తాం. అకారాన్ని చేసేటప్పుడు మన శరీరంలో కింది భాగాలు, lower parts of the body relax అవుతున్నట్టు ఫీల్ అవ్వాలి. నెక్స్ట్ ఉకారం. ఉకారం చేసేటప్పుడు మనం చిన్మయ ముద్రని వాడతాం. చిన్మయ ముద్ర అంటే చూపుడు వేలు బొటన వేలు టచ్ చేసి మిగతా 3 వేళ్ళని లోపలికి తీసుకొని మోకాల మీద పెట్టాలి. ఈ చిన్మయ ముద్రలో మనం ఉకారాన్ని చేస్తాం. శ్వాసని లోపలికి తీసుకొని రెండు పెదవుల్ని ఓవెల్ షేప్లో, జీరో షేప్లో ఉంచి ఓ అకారంలో మనం మౌత్ని కంప్లీట్గా ఓపెన్ చేసాం. ఉకారంలో మన మౌత్ని కొంచెమే ఓపెన్ చేసాం, కానీ మన పెదవులు ఒక ఓవెల్ షేప్లో ఉన్నాయి. అయితే ఓ అన్న ఊ అన్న రెండు అక్షరాలు ఒకటే. ప్రారంభంలో అది ఓగా అనిపించినా అది ఊగా మారుతుంది, కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వద్దు. అకారం అయిపోయింది, ఉకారం అయిపోయింది. ఇప్పుడు మకారం. మకారంలో మనము ఆది ముద్ర, ఈ బొటనవేలుని లోపల తీసుకొని పిడికిలి బిగించి రెండు చేతుల్ని మోకాళ్ళ మీద ఇలా రిలాక్స్గా పెట్టాలి. ఇప్పుడు మనం మకారాన్ని చేయాలి. Take a deep breath in. మకారం చేసేటప్పుడు మన పూర్తి దృష్టిని తల భాగంలో, తల పై భాగంలో ఉంచాలి.
అకారం చేసేటప్పుడు lower parts of the body, ఉకారం చేసేటప్పుడు middle parts of the body, మకారం చేసేటప్పుడు complete head and upper head region మీద దృష్టి ఉంచాలి. ఇప్పుడు బ్రహ్మముద్ర. ఇప్పుడు బొటనవేలు లోపలికి తీసుకొని గట్టిగా పిడికిలు బిగించి రెండు చేతులు ఇలా పక్క పక్కన మీ నాభి స్థానం యందు ఉంచాలి. ఇప్పుడు శ్వాస తీసుకొని అకారం, ఉకారం, మకారం కలిపి ఓంకార సాధనని చేస్తున్నాం. ఈ ఓంకారాన్ని అత్యంత గొప్పదైన ప్రాణాయామంగా కూడా, పరమ తపంగా కూడా భావిస్తారు. ఓకేనా? అయితే దీనిని ఎలా చేయాలి అంటే అకార, ఉకార, మకార ఈ మూడు అక్షరాలకి మనము 30% అకార, 30% ఉకార మరియు మిగతా 40% మకారానికి కేటాయించుకోవాలి. అప్పుడు మకారం అనేది స్ట్రెచ్చింగ్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది అక్షరం. ఎలా అంటే శ్వాసను లోపలికి తీసుకొని ఇలా అకార, ఉకార, మకార ఈ మూడు అక్షరాలని కూడా మనం విడివిడిగా చేసి మళ్ళీ మూడు అక్షరాలని కలిపి చేస్తాం. దీనిని నాదానుసంధాన అంటాము. ఇప్పుడు నేను డెమోన్స్ట్రేషన్ చూపించడం జరిగింది. ఇప్పుడు మనం ప్రాక్టికల్గా ఒక్కొక్క అక్షరాన్ని 5 5 సార్లు చొప్పున చేద్దాము. ఒకవేళ మీకు సమయాభావం ఉన్నట్టయితే 3 సార్లు చేయండి. లేదు కొంచెం ఎక్కువ సమయం ఉంది అని అనిపిస్తే మీరు 9 సార్లు వరకు కూడా చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, ఈ ప్రాక్టీస్కి మనకు 5 నుంచి 10 నిమిషాల సమయం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎంచుకున్నటువంటి స్థితిని లేదంటే ఆసనాన్ని అత్యంత కంఫర్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. లేదు అంటే మనం కష్టపడి పద్మాసనాన్నో వజ్రాసనాన్నో వేసి మళ్ళీ మధ్యలో ఇబ్బంది పడి కదిలేటట్టు మనస్సుని డిస్టర్బ్ చేసుకోవడం లాంటివి చేయకండి. ఇప్పుడు మన సాధనని ప్రారంభిద్దాం. ఇప్పుడు మీ కళ్ళని మూసివేయండి. అత్యంత ప్రశాంతంగా మీ మనస్సులో ఇంకా ఎలాంటి ఆలోచనలు లేకుండా అత్యంత ప్రసన్న స్థితిలో కూర్చోవాలి. మీకు ఇప్పుడు కేవలం ఇన్స్ట్రక్టర్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే వినబడుతున్నాయి. మొదటగా మీ చూపుడు వేలు బొటన వేలు టచ్ చేసి మీ యొక్క చేతుల్ని చిన్ముద్రలో రివర్స్లో మోకాల మీద పెట్టుకోండి. ఇప్పుడు మనం 5 సార్లు అకారం ఉచ్చారణ చేయబోతున్నాము. అకారం చేసేటప్పుడు మీ శరీరంలో కింది భాగాల మీద దృష్టి కేంద్రీకరించాలి. శ్వాసను లోపలికి తీసుకోండి.
Breathe in. శ్వాస లోపలికి తీసుకోవాలి. శ్వాస లోపలికి తీసుకోవాలి. Last time. Feel the vibrations of the akara in lower parts of the body. అకార ఉచ్చారణ తర్వాత ఆ శరీరంలో కలిగే ప్రకంపనలు, ముఖ్యంగా మన శరీరంలో కింది భాగాల్లో ఉన్నటువంటి ఆ శబ్ద తరంగాలని, ఆ శబ్ద ప్రకంపనలను గమనించాలి. తర్వాత చిన్మయ ముద్ర ఉకారం. చూపుడు వేలు బొటన వేలు అలాగే ఉంచి మిగతా వేళ్ళను లోపలికి మడుచుకొని మీ చేతుల్ని మోకాళ్ళ మీద ప్రశాంతంగా ఉంచాలి, కళ్ళు తెరవకూడదు. ఇప్పుడు ఉకారం. శ్వాసను లోపలిగా తీసుకుంటున్నాం. పెదవుల్ని ఒక జీరో షేప్లో, ఓవెల్ షేప్లో ఉంచి ఉకారాన్ని ఉచ్చరిస్తున్నాం. అదే ఓగా ఊగా రెండుగా కూడా మారుతుంది. శ్వాస లోపలికి తీసుకుందాం. ఓ.
Breathe in. శ్వాస లోపలికి తీసుకోవాలి. శ్వాస లోపలికి తీసుకోవాలి. Feel the vibrations at middle parts of the body, in between your throat to abdomen. మీ గొంతు నుంచి మీ నాభి కింది భాగం వరకు శరీరంలో విడుదల కాబడినటువంటి ఆ శబ్ద తరంగాలను, శబ్ద ప్రకంపనలను గమనించాలి. ఇప్పుడు మకారం ఆది ముద్ర. మీ బొటనవేలిని లోపలికి తీసుకొని పిడికిల్ని బిగించి రెండు చేతుల్ని రివర్స్లో పెట్టుకోవాలి. దీంట్లో రెండు పెదవుల్ని కలిపేసి మకార శబ్దాన్ని ఉచ్చరిస్తాం. ఈ మకార శబ్దం చేసేంతసేపు మీ తల భాగంలో, తల పై భాగంలో జరిగే ఆ ప్రకంపనలు గమనించండి. కళ్ళు మూసే ఉంచాలి. శ్వాస తీసుకోండి.
Breathe in, breathe in. ఇంకొకసారి బ్రీత్ ఇన్. మీ తల భాగం మరియు తలపై భాగంలో జరిగే ఆ దివ్య ప్రతిస్పందనలను, శబ్ద తరంగాల గమనాన్ని గమనించండి. ఇప్పుడు పూర్తి ఓంకారం అకార ఉకార మకార కలయికతో కూడినటువంటి ఓంకారాన్ని, దానినే ఉద్గీత ప్రాణాయామ అని కూడా అంటారు. ఆ సాధనను చేయబోతున్నాం. దీంట్లో బ్రహ్మముద్ర, మీ బొటనవేలు లోపలికి పెట్టి పిడికిలి బిగించి రెండు చేతులు మీ నేవల్ వద్ద, మీ నాభిస్థానం వద్ద పక్కపక్కనే ఉంచండి. ప్రశాంతంగా కళ్ళు మూసే ఉంచండి. శ్వాసను లోపలికి తీసుకోండి. దీంట్లో కొంచెం ఎక్కువ శ్వాస తీసుకోవడానికి ప్రయత్నించండి. ఓంకార ద్వారా ప్రతిధ్వనించినటువంటి ఆ వైబ్రేషన్స్ శరీరంలో తల నుంచి కాలి బొటన వేలి వరకు శరీరంలో ఉన్న 724 లక్షల కోట్ల సెల్స్ని యాక్టివేట్ చేస్తాయి. కాబట్టి శరీరం మొత్తం గమనించండి. శ్వాస తీసుకోండి.
ఈ కొనసాగింపులో భాగంగా అకార, ఉకార, మకార, ఓంకార సాధన ద్వారా విడుదలైనటువంటి ఆ వైబ్రేషన్స్ మనకు, మన మనస్సుకి, మన విల్ పవర్కి ఎంతవరకు ప్రభావితం చేశాయో గమనిద్దాం. ఇప్పుడు ఉన్న స్థితిలో మనము ఎలాంటి ఆలోచనలు లేని స్థితిలో ఉన్నామా, లేదంటే ఇంకా ఏవైనా ఆలోచనలు ఉన్నాయా గమనించుకుందాం. ఎలాంటి ఆలోచనలు లేని ఒక స్థితి అనేది మనకు పరిచయం అవుతుంది. దానిని సమాధి స్థితి అంటారు. మెల్లిగా మీ రెండు చేతుల్ని ముద్ర నుంచి విముక్తి చేసి రెండు చేతుల్ని నమస్కారంలో ఉంచండి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు రెండు చేతుల్ని నెమ్మదిగా రబ్ చేసి రెండు చేతుల్ని అలా నెమ్మదిగా కంటి మీద ఉంచి ఒక 4 నుంచి 5 సెకండ్ల పాటు అలా కళ్ళని, ఫేషియల్ మజిల్స్ని స్మూత్గా మసాజ్ చేయండి.
ఇప్పుడు మీ రెండు చేతులను నవ్వుతూ చూడండి. Slowly look at your palms with beautiful smiles on your faces. Thank you.